Sir, మీ first film hero Tanikella Bharani గారు ఈ సినిమాలో చూసినప్పుడు ఆయనకు అప్పుడే చెప్తుంటారు కొన్ని మామూలుగా, ఆయన నుంచి ఏమైనా ఒక కాంప్లిమెంట్ లాంటిది వచ్చిందా ఈ సినిమా చేసినప్పుడు?
ఉమ్. అవును. అయ్యో ఆయన ఒకటి భరణి గారు అంత సీనియర్ యాక్టర్ అయినానండి, నేను గ్రహణంలో ఆయన నా పట్ల ఎలా ఉన్నారో, ఒక దర్శకుడు అంటే దర్శకుడే భరణి గారి దృష్టిలో.
హ్మ్.
నీకు ఎలా కావాలి చెప్పు, ఎన్ని రకాలుగా కావాలి చెప్పు అనే ఇదే తప్ప ఎప్పుడు నేను సీనియర్ యాక్టర్ని, నువ్వు మొన్న వచ్చావు కదా, నిన్నగా మొన్న వచ్చావు, అలా ఎప్పుడు ఉండదు భరణి గారితో.
హ్మ్. అదే.
ఆయనకి ఏదనిపించినా చెప్తారు, ఇలా చేద్దామా అలా చేద్దామా మోహన, లేదు సార్ ఇదంటే ఇంకంతే, మీరు ఏం చెప్తే అదే చేస్తారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ ఆయన సలహాలు చాలా బాగుంటాయి.
అవును. అవును.
ఎందుకంటే ఆయన బ్రిలియంట్ రైటర్ కదా ఆయన.
హ్మ్.
ఇలా ఇలా అన్నావా, ఇలా అంటే బాగుంటుంది అంటే తప్పకుండా సార్ అంటే అలా అంటారు. ఆయనకి నచ్చినప్పుడు నా రచన ఆయనకి నచ్చింది అనుకోండి, నేను మారుద్దామని ఆయన ఒప్పుకోడు.
హ్మ్. ఓకే.
ఏమయ్యా బాగుంది కదా అది మార్చొద్దు ఉంచది అని అదే అంటాననేవాడు.
బావుంది.
అంత నిజాయితీ భరణి గారు.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఆయనతో వర్క్ చేయడం it's always a Joy. ఆయన వస్తే మీరు మీరు ఎప్పుడైనా ఆయన వచ్చినప్పుడు సెట్లోకి రావాలండి, మొత్తం అసలు కోలాహలంగా ఉంటుంది, నవ్వుతూ అందరినీ నవ్విస్తూ.
హ్మ్. అదే మామూలుగా ఆయ ఆయన ఎప్పుడు కలిసినా కోలాహలమే ఆయనతోటి.
చిన్న నటుడు, పెద్ద నటుడు, కొత్త నటుడు, పాత నటుడు ఎవ్వరు లేరు, అందరితోనూ అంతే స్నేహంగా ఉంటారు, అంత కలివిడిగానే ఉంటారు, అంత వినయంగానే ఉంటారు, అంత గివ్ అండ్ టేక్ ఉంటుంది, అంత కొలాబరేటివ్ కూడా ఉంటారు.
హ్మ్. అదే. ఆ!
శ్రీనివాస్ అవసరాలా ఉన్నారు, అవసరాలు ఆయన కలిస్తే అది అసలు ఎక్స్ప్లోజివ్గా ఉంటుంది సీన్.
మనం ఆయన అ అవును. అవునా? ఆ! ఆ!
అసలు ఒకళ్ళ మీద ఒకళ్ళు అంటే పోటీగా జోక్స్ అదిరిపోతూ ఉంటాయి సెట్.
అదే. అదే. అదే.
అలాంటి వాతావరణం వెన్నెల కిషోర్ ఇంక వాళ్ళు కలిశారంటే మీరు పండగ వాతావరణంలో షూట్ చేసినట్టు ఉంటుంది.
ఓకే.
సో భరణి గారు is always my ఏమంటారు పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్.
హ్మ్. పిల్లలు. అదే. హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే ఆయన బిజీ అవడం వలన పెద్ద పెద్ద పాత్రలు ఇచ్చే అవకాశం రావట్లేదు.
హ్మ్.
సో ఆయన ఏమంటారంటే ముందు డేట్స్ లేవు, ఒక నాలుగు రోజులు ఏమైనా పాత్ర ఏదైనా ఉంటే <laughs> చేసేస్తారు, అది ఐదు రోజులు వన్ వీక్లో అయిపోవాలి ఇలా.
అదే.
అలా లక్కీగా ఈ సినిమాలో చాలా కొత్తగా ఉంటారు భరణి గారు.
హ్మ్. హుహు.
చాలా ఒక నెగిటివ్, చాలా కొత్తగా ఉంటారు.
హ్మ్. ఆయన కూడా కొ ఆయన కూడా కొత్తగా చూపించారా రోలు?
మీ మీ టీ టీజర్లో కనబడి ఉంటుంది కైండ్ ఆఫ్ నెగిటివ్, మీరు చూద్దరు కానీ ఒక నెగిటివ్ రోల్ ఉంటుంది ఆయనది, బాగుంటుంది చాలా.
నె నెగెటివ్ రోలా? నెగెటివ్. ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు హీరో ఫాదర్ ఎవరు? హీరోయిన్ ఫాదర్ ఎవరు?
హీరో ఫాదరు వడ్లమాని శ్రీనివాస్ గారు అండి, హీరోయిన్ ఫాదర్ నరేష్ గారు.
ఓకే. నరేష్ గారు. హ్మ్.
నరేష్ గారి భార్య అంటే హీరోయిన్ తల్లి రూపలక్ష్మి గారు, హీరో తల్లి కల్పలత గారు.
ఓకే. కల్పలత గారు. సో, వీళ్ళిద్దరు ఫిక్సు.
అది ఇది ఫ్యామిలీస్ ఫిక్స్ ఫ్యామిలీ
కల్పలత గారు, రూపా గారు. అమ్మలు.
అమ్మలు. అయితే ఏంటి వాళ్ళు మామూలు రెగ్యులర్ అన్న ఇడ్లీ పొద్దున్న అన్నం పెట్టి ఒరే అట్లయిపో అమ్మలు నా సినిమాలో ఉండరు జనరల్గా.
హ్మ్. అదేలెండి.
నా సినిమాలో అమ్మలు కూడా యాక్చువల్లీ ఆ నాన్నల కంటే బిజీగా ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ గొడవలు వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఎందుకంటే నా నేను అలాంటి ఫ్యామిలీలో పెరిగాను.
సరే. అదేలే.
మా అమ్మగారు కూడా ఎంప్లాయీ, చాలా బిజీగా ఉండేవారు.
హ్మ్.
సో నేను మామూలుగా ఇంట్లో కూర్చుని how home makers నా సినిమాలు తక్కువ మంది ఉంటారు.
అదేలే. హ్మ్.
వాళ్ళు ఉన్నా కూడా ఏదో పని చేస్తూ ఉంటారు. ఇప్పుడు సమ్మోహనంలో ఆవిడ వంటలు చేస్తూ ఉంటుంది, ఒక కేటర్ కేటరింగ్ షాప్ నడుపుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఏదో ఒకటి నాకు something I like to create.
అదేలే.
ఆడవాళ్ళు నేను ఖాళీగా చూపించను కొంచెం,
ఖాళీగా ఉంచరు వాళ్ళు. కేవలం గృహిణులుగా చూపించరు.
ఎందుకంటే నిజంగా చాలామంది కోట్ల మంది ఆడవాళ్ళు పనిచేస్తున్నారు కదండి ఇప్పుడు, బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు, అందరూ ఇళ్లలో కూర్చుని గృహిణులు కూడా పనిచేస్తున్నారు బయటికి వెళ్ళి కదా.
యెస్. అవును. ఈరోజు హ్మ్. అవును. అవును.
వాళ్ళు ఇంట్లో ఉన్నసేపు వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవచ్చు, కానీ మళ్ళీ పొద్దున కానీ ఉద్యోగానికి వెళ్తున్నారు, సాయంత్రం వస్తున్నారు.
అవును.
సో I I like
అందుగురించి ఈ రో ఈ రోజుల్లో అంత డిమాండ్ అండి. ఆహ్, ఆడ అమ్మాయిలకి.
తప్పదు కూడా. ఇప్పుడు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వాళ్ళు లిస్టులు చెప్తున్నారు పెళ్ళికి, ఇవన్నీ ఉన్నాయా నీకు, ఉంటేనే చేసుకుంటా.
అదే. అదే. చేసుకుంటా అది. అది అది కష్టం.
నా సినిమాలో దాని మీద కూడా జోక్ ఉంటుంది ఉంటుంది.
ఉందా? అవునా? ఓకే.
కాబట్టి situation is like that. And నాకు ఆ ఆ వాతావరణం సృష్టించడం ఎక్కువ ఇష్టం.
అదే.
ట్రెడిషనల్గా మనకి రెగ్యులర్గా తెలుగు సినిమాలో క్లీషేడ్ ఇవి ఉంటాయి కదా కొన్ని, తల్లి అనగానే ఆవిడ ఎప్పుడు పట్టు చీర కట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర వడ్డిస్తూ ఉంటుంది, ఎప్పుడు అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే అంతే. ఎంతసేపు అలాగా.
లేకపోతే వాడు ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఏమిట్రా ఇలా చేసావు, అమ్మాయిని ప్రేమించు, లేదా మీ నాన్నగారు చెప్పిన మాట విని, ఇలాగే ఉంటాయి.
ఇది అదే అదే.
ఇది కాకుండా వాళ్ళకంటూ ఒక వాయిస్ ఉండి, వాళ్ళకంటూ అభిప్రాయం ఉండి, వాళ్ళ అసర్టివ్గా ఉండే వ్యక్తిత్వం ఉండే పాత్రలు నేను పెట్టడానికి ఇష్టపడతాను.
హ్మ్. హ్మ్. వాళ్ళకంటూ ఒక వ్యక్తిత్వం ఉండి. <chuckles> అదే. హ్మ్. నైస్ అయితే. సో, శివలెంక కృష్ణప్రసాద్ గారితోటి ఇది మూడో సినిమా.
మూడో సినిమా అవునండి,
సో, నిర్మాణ విలు అంటే ఆయన ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయి అందరికీ తెలిసిందే.
బాగుంటాయి. ఆయన అసలు ఆయన జనరల్గా ఆయన మేము కంట్రోల్ చేయాలి, అవసరం లేదన్నా పర్లేదు, అలా కాదు ఆయన ఇది బాగుంటుందా, ఇది చెయ్యాలి, ఇది అమ్మో ఇక్కడ తగ్గకూడదు అలా ఉంటుంది.
అదే అదే. ఆ! అంటే కేవలం పెట్టుబడి పెట్టే ప్రొడ్యూసర్ కాదు కదా ఆయన. ఫిల్మ్ మేకర్ ఆయన. ప- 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 హ్మ్. అదే.
అక్కర్లేదండి ఇది అన్న కూడా ఏ పర్లేదు నీకే నీకు ఓకే కదా అని అలా ఉంటుంది అనమాట.
హ్మ్. అదే.
రెండు ఏంటంటే కథ అసలు విని, కథ బాగుంది నేను చేస్తాను, ఈ కథ నిజంగా మంచి కథ, దీన్ని మనం తీయాలి, అంతేగాని ఈ హీరో డేట్లు ఉన్నాయి లేకపోతే పలానా డేట్ ఈ రెండు కాంబినేషన్ కొట్టేసి ఏదో ఒకటి డబ్బులు నొల్లేసుకుందాము అని ఆలోచన లేని నిర్మాత ఆయన.
హ్మ్. నిర్మాత. ఒక అభిరుచి కలిగిన నిర్మాతలు అంటాము కదా!
కాబట్టి అభిరుచి ఉన్న నిర్మాత ఈ ఈ కథ బై కథ భలే ఉందా, ఇది ఎలాగైనా తీయాలి అని జెంటిల్మన్ విషయంలో కానీ, సమ్మోహన్ల విషయంలో కానీ, ఈ సినిమా విషయంలో కానీ కథని ప్రేమించిన వ్యక్తి ఆయన.
హ్మ్. హ్మ్.
అందుకని నాకు ఆయన అంటే గురి, మా ఇద్దరికి కొంచెం వైబ్ కూడా ఏర్పడింది.
అదే. హ్మ్.
తర్వాత ఒకసారి కథ లాక్ అయిపోయి స్క్రిప్ట్ ఆయన చదివేసి ఆయనకి ఏమన్నా అభిప్రాయాలు ఏమన్నా చెప్పేసి అయిపోయిన తర్వాత ఇంక మీ జోలికి రారు ఆయన.
హ్మ్.
యాక్చువల్లీ మీకు
కాదు, ఆయన మీద కూడా ఇంకో కోరిక. ఆయన ఆషామాషి సినిమాలు తీయరు.
తీయరు. రెండు ఏంటంటే తీస్తారు.
ఆయనకు కథ బాగా నచ్చితేనే తీస్తారు అని.
ఇంకోటి గమ్మత్తు ఎవరికి తెలియదు, ఆ జెంటిల్మన్ను సమ్మోహనం రెండు ఆయన ఫైనల్ కాపీ కూడా చూడలే, థియేటర్లో రిలీజ్ అయితే చూసారు ఆయన.
ఓకే. హ్మ్. అంత నమ్మారు.
శుక్రవారం రిలీజ్ అయితే సండే చూసారు ఆయన.
హ్మ్.
డైరెక్ట్ మొట్టమొదటి చూసిన డైరెక్ట్ థియేటర్లోనే.
ఓకే.
ఈ సినిమాకే కొంచెం లేదు అంటే ఆయన కూడా అంటే మీరు చూడండి, మీ మీ నిర్మాత అండి, మీరు యాక్చువల్గా చూసుకోండి, ఎనీ టైం మీరు చూసుకోవాలంటే మొన్న ఈ సినిమా చూశారు, చూసి వాజ్ వెరీ హ్యాపీ.
అదే. ఓకే. హ్మ్.
ఇంకా మళ్ళీ అన్నారు, ఆయనకి ఏదో అనిపించినట్టు కూడా చెప్పారు.
హ్మ్.
సరే నేను అవి చేసుకుంటే ఆ మోహన ఇంకా నేను మళ్ళీ ఆదివారం చూస్తాను రిలీజ్ అయిన తర్వాత, మళ్ళీ నేను చూడను, నువ్వు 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 టెక్నికల్ స్క్రీనింగ్లు చేసుకో, నీ కుటుంబం ఎవరికైనా చూపించుకో, నాకు అనవసరం, నేను డైరెక్ట్గా థియేటర్లో చూస్తాను.
ఓకే. ఓకే. అదే.
ఆ విధమైన నమ్మకం నాకు బలాన్ని ఇస్తుంది.
హ్మ్.
ఒక దర్శకుడిగా మీకు అలాంటి ఫెయిత్ ఒక ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు మీకు మీకు బాధ్యత పెరుగుతుంది.
ఆ! ఇవ్వటం అనేది ఖచ్చితంగా.
బాధ్యత పెరిగి ఆయనకు మేము న్యాయం చేయాలి, ఆయన డబ్బుకు న్యాయం చేయాలని మనకే అనిపిస్తుంది.
చేయాలి. అవును.
సో అది ఒకటి నాకు ఆయనలో నచ్చిన అంశం. అది
అదే వన్ ఆఫ్ the అంటే సీరియస్‌గా ఒక సినిమాని ప్యాషన్‌గా తీసుకొని
ప్యాషనేట్గా రెండు కథను నమ్మి, అంటే ఇప్పుడు ఇవి కూడా యాక్చువల్లీ గొప్ప కింద చెప్పుకోవాల్సిన దౌర్భాగ్యం రాకూడదు మనకి, కానీ కథే మెయిన్ కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పూర్వకాలంలో కథ నచ్చితేనే సినిమా తీసేవారు నిర్మాతలు, కథతోనే అన్నీ ప్రారంభమయ్యేవి, కథా స్క్రీన్ ప్లేతో.
అంతే. తీసేవాళ్ళు. అవును.
అందుకని ఆయనకి అది ఉంది. అందుకని నాకు ఎక్కువ, మేము ఎక్కువ సినిమాలు, మూడు సినిమాలు ఆయనతో తీసే తీయగలిగేది.
అవును. తీయగలిగారు. అదే. సింగీతం శ్రీనివాసరావు గారు లాంటి లెజెండరీ డైరెక్టర్‌తో సినిమా చేసినటువంటి శ్రీదేవి మూవీస్ అధినేత కదా ఆయనంటే.
అవును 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 ఆయన బాలకృష్ణ గారితో అందరికంటే ఎక్కువ సినిమాలు తీసింది ఆయనేనండి, నాలుగు ఫిల్మ్స్.
సో, కూడా ఈవెన్ బాల బాలకృష్ణ ఆయనే. అవును. అవును.
అవును,
హ్మ్. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి క్లాసిక్ తోటి.
త్రీ సిక్స్ నైన్, వంశానికి ఒకడు, భలేవాడి బాసు, మిత్రుడు, I think four films అయింది.
మిత్రుడు. సో, ఆ అలాంటి ఆ బ్యానర్‌లో మూడు సినిమాలు తీసే అవకాశం మీకు లభించడం ఎలా ఫీ ఫీల్ అవుతుంటారు అలా అంటే ఒకటి?
అదే చాలా ఇట్స్ వెరీ ప్లెజెంట్ అండి. నాకు జెంటిల్మన్ టైంలో బాలసుబ్రహ్మణ్యం గారు నాకు పరిచయం చేశారు కృష్ణప్రసాద్ గారు, మీరు సినిమా చేయండి.
బాలు గారు పరిచయం చేశారా?
బాలు గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కృష్ణప్రసాద్ గారికి బంధువు.
అవును. హ్మ్.
ఆయన నాకు రోజు ఫోన్ చేసి మీరు వాళ్ళందరూ బంధువు.
వీళ్ళందరూ కూడా చంద్రమోహన్ గారు. చంద్రమోహన్ గారైతే మేనల్లుడే కదా ఈయన.
అవును అవును చేసి ఒకసారి కృష్ణప్రసాద్ గారికి మీరు సినిమా చేయాలి, మీ ఇద్దరు సినిమా చేస్తే బాగుంటుందని నాకు ఇష్టం, నా కోరిక.
హ్మ్. హ్మ్.
కృష్ణ కూడా చెప్పాను అంటే కృష్ణ అంటారు ఆయన, కృష్ణ కూడా చెప్పాను నేను, మీరు ఒకసారి కలవండి, మీరు సినిమా చేస్తే బాగుంటుంది అని నాకు అనిపించింది.
అదేలెండి. హ్మ్.
మాయాబజార్లో నాతో పరిచయం చేశారు బాలు గారు, అందుకని ఆయనకు బాగా నేనంటే అభిమానం ఏర్పడింది అనమాట.
బాలు గారు. హ్మ్. ఓకే.
ఆ విధంగా నేను కృష్ణప్రసాద్ గారు జెంటిల్మన్ సినిమా కలవడం జరిగింది.
నాన్నగారికి ఆయనకి బాగా పరిచయం ఉందా?
ఎవరికి?
బాలు గారికను నాన్నగారికి?
అయ్యో మా నాన్నగారికి బాలు గారు చాలా మంచి. మా నాన్నగారు చనిపోయారని తెలిసి మొట్టమొదటి మా ఇంటికి వచ్చింది బాలు గారు అండి.
ఆ! హ్మ్. అవునా?
ఆయన ఊళ్ళో ఉన్నారు అనుకోకుండా వార్త తెలియగానే ఫోన్ చేసి నేను వచ్చేస్తున్నాను, పాపం ఎక్కడో ఉన్నారు ఆయన, వెంటనే ఫస్ట్ వచ్చింది బాలుగారు మా ఇంటికి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అందుకని చాలా అభిమానం నేనంటే, మా కుటుంబం అన్నా కూడా ఉండేది.
హ్మ్.
తర్వాత పాపం అన్ఫార్చునేట్లీ ఆయనే అలా ఆయన అయిపోవడం చాలా బాధ కలిగింది మా అందరికీ.
అవును. అవును.
ఆయన కలిపారు మమ్మల్ని, నన్నును.
హ్మ్. అంటే మామూలుగా చ చనిపోవటం వేరు. ఇలా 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 చ చనిపోవటం వేరు కదా అసలు.
చాలా దురదృష్టం అండి, చాలా దురదృష్టం అండి. అదే ఏం జరిగిందో తెలిసే లోపల అయిపోయింది అది.
అదే. హ్మ్. అవును. అ అంటే ఇక మామూలుగా వచ్చేస్తున్నానని కూడా చెప్పారు కదా!
పైగా వెళ్ళి చూడడానికి కూడా లేని పరిస్థితి, మీరు ఎవరు రావద్దు అనే పరిస్థితి, చాలా దారుణం అది.
అదే. హ్మ్.